నా పేరు Subbarao, Little Hybrid Seeds marketing manager అండి. ఈరోజు తురుమెళ్ల గ్రామం, రొంపి రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా కాటం శ్రీనివాసరావు గారు మాజీ సర్పంచ్ గారండి. వారి పొలంలో మనం రైతు ప్రదర్శన క్షేత్రం Hanuma double two Little Hybrid Seeds వారి హనుమ డబల్ టూ అనే రకాన్ని రైతు ప్రదర్శన క్షేత్రానికి ఏర్పాటు చేసామండి. ఈ ప్రదర్శన క్షేత్రానికి మూడు మండలాల నుంచి రైతులందరూ కూడా రావడం జరుగుతుంది. మన సంతమాగులూరు అడ్డ రోడ్డు కాడి నుండి తురుమెళ్ల అనే గ్రామం దగ్గర దగ్గర ఓ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నామండి. ఇక్కడ ఒకసారి చూడండి, మన Hanuma double two Little Hybrid Seeds వారి హనుమ డబల్ టూ అనే రకం మొదల్లో ఏ సైజు అయితే కాయ ఉందో అదే సైజు తలకాపు వరకు కూడా ఉందండి. రైతు మాటల్లో ఏంటంటే మినిమం ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు కాపు ఉందండి. ఇంకా ఒక కాసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తెగుళ్ళు బాగా తక్కువగా ఉంది, కాపు చిక్కదనం కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి మన శ్రీనివాసరావు గారు చెప్తున్నారండి. ఈ కార్యక్రమానికి దాదాపుగా మనం ఒక ముప్పై గ్రామాల నుంచి రైతుల్ని మనం ప్రదర్శన క్షేత్రానికి తీసుకురావడం జరుగుతుంది. మన Little Hybrid Seeds Hanuma double two అనే రకం గురించి మన మాజీ సర్పంచ్ గారు అయినటువంటి కాటం శ్రీనివాసరావు గారు మరియు రైతు మాటల్లో విందామండి. చెప్పండి శ్రీనివాసరావు గారు, ఎలా ఉంది ఈ రకం?
మాది రొంపిచెర్ల మండలం తురుమెళ్ల గ్రామం అండి. కాటం శ్రీనివాసరావు నా పేరు. మేము వినాయకుడి చవితి రోజు మొక్క నాటామండి. నలభై ఐదు రోజులు మొక్క నాటాము. నాటిన తర్వాత నుంచి కూడా ఎక్కడ కూడా ఏ రోజు వెనక్కి తగ్గకుండా మంచి సీడుగా బాగా పేరుగా వచ్చేసింది. కానీ చూసేవాడికి ఎవరు చేను కనపడదు, కానీ దిగుబడి మాత్రం ఎంత తెలియనంత ఉంది. ఇంత మంచి సీడ్ ఇచ్చినందుకు నా కంపెనీ వాళ్ళని చాలా గౌరవిస్తున్నాను. ఇలాంటి సీడ్ అన్ని అన్ని అందరు రైతులు కూడా వేసి ఫలాలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి మన రకం పేరు చెప్పండి. Hanuma double two, Little Hybrid Seeds వారి Hanuma double two.
Hanuman double two Hanuma double two అనేది మాత్రం వేయదగింది. ప్రతి రైతు వేసుకోండి, బాగుపడతాం, ఇబ్బంది లేదు. ఇదేదో నేనేదో కంపెనీ వాళ్ళు చెప్పిన మాటలనే కానీ నేను సొంతంగా వేసి పండించాను కాబట్టి మీరందరూ కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
తెగుళ్ళు తక్కువ.
ఇదే కాపు చేను అంతా ఉంది. నేను కూడా పది మంది రైతులు చూపిద్దాం, చేను నలిగిపోద్దని నాకు తెలుసు. అయినా పది మంది రైతులు చూసుకుంటే బాగుపడతాం, రైతులు అందరం బాగా మంచి విత్తనం వేసుకుంటారనే ధైర్యంతో అందరికీ అవగాహన చేద్దామనే గానం దాంతో ఈ పది నాలుగైదు మండలాలు కబుర్లు చేసి నాకు తెలిసిన అందరు పిల్లలు పంపాను. ఒక ఆరు ఏడు వందల మందికి భోజనాలు ఏర్పాటు కూడా చేశాం. అందరూ కూడా దివ్యంగా వచ్చారు, ఇంకా వస్తున్నారు. ఈ కార్యక్రమం చూసి విత్తనాలు బాగా వాడుకొని ఈ విత్తనం వేయాలని నేను కోరుకుంటున్నాను. దీనివల్ల ఖర్చు తక్కువ, తెగుళ్ళు అసలు రాలేదు. మేము ఇంత ఇంత తోట అయిద్దని ఊహించలేదు, ఊహించలేని రీతంలో తోట బాగా అయింది, కాసింది కూడా. అది నేను చెబితే కాదు, మీరు కూడా ఒకసారి చూసుకుంటే ఇది వాస్తవాలు తెలిస్తేనే గౌరవిస్తున్నాను.
ఓకే, సంతోషం అండి, thank you అండి. మాకన్నా.